హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మంత్రాలయం దేవస్థానంకు రావాలనుకుంటే ఈ లాడ్జింగ్ వచ్చేసి మాధవరం రోడ్ బృందావన్ కాలనీలోన నమ్మ మంత్రాలయం స్టే ఇన్ ఈ లాడ్జింగ్ పేరు. దీంట్లోనే వచ్చేసి ఫ్రెండ్ స్విమ్మింగ్ పూల్ ఉండదు, సింగిల్ బెడ్రూమ్, వైఫై కనెక్ట్ ఉంది ఫ్రెండ్స్, ఏసీ కూడా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కానీ బుకింగ్ చేసుకోవాలంటే ఫోన్ నంబర్ కూడా పెడతా, బుక్ చేసుకోనండి. ఈ వీడియో ప్రతి ఒక్క మనిషికి షేర్ చేయండి ఫ్రెండ్స్. లాడ్జింగ్లో ఉండే స్విమ్మింగ్ పూల్ ఫ్రెండ్స్ బ్యూటిఫుల్ ఉంది కదా. Bathroom attach bedroom, second floor పోవడానికి మెట్లు. మనకు బెడ్రూమ్లోన ఫ్యాను, మళ్ళా యుత ఏసీ కూడా ఉన్నది ఫ్రెండ్స్. మనకి ఫోన్ కనెక్ట్ చేసుకోవడానికి వైఫై ఫ్రీ.